సినిమా నటులు అందరిలోనూ పెద్ద పెద్ద స్టార్ హీరోలు చాలా సెన్సిటివ్గా ఉంటారు. తెరపై ఏం చేసినా చేయాలనుకున్నా కూడా ఒకటికి 100 సార్లు వారు ఆలోచిస్తారు. ఇలా చేస్తే జనంలోకి ఎలాంటి సంకేతాలు అందుతాయో అనే సందేహాలు వాళ్లకు చాలా ఎక్కువ. అందుకే వాళ్ళు ఏం చేసినా కూడా దాని వెనుక ఓ లెక్క ఉంటుంది. అల్లు అర్జున్ ఇప్పుడు గాజు గ్లాస్ పట్టుకోవటం వెనుక కూడా ఓ లెక్క ఉందంటున్నారు mega family fans. Pushpa 2 cinema నుంచి టైటిల్ సాంగ్ తాజాగా విడుదలైంది. ఆ పాట ఎలా ఉంది, ఆ పాటలో బన్నీ ఎలా డాన్స్ చేశాడు అనే దానికంటే బన్నీ చేతిలో ఉన్న గాజు గ్లాసు బాగా హైలైట్ అయింది. పాటలో ఓ చోట బన్నీ గాజు గ్లాసు పట్టుకొని ఓ సిగ్నేచర్ స్టెప్ కూడా వేశాడు. ఆ స్టెప్ బాగా ఆకట్టుకుంది కూడా. పవన్ కళ్యాణ్ janasena party సింబల్ గాజు గ్లాసు. ఆ సింబల్ జనంలోకి చేరువ కావాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ తన ప్రతి సినిమాలో కూడా గాజు గ్లాసు వాడుతూ వచ్చాడు. ఈ మధ్య విడుదలైన ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్లో కూడా గాజు గ్లాసు గురించిన ఓ డైలాగే ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా గాజు గ్లాస్తో దర్శనమిచ్చాడు. మిగిలిన హీరోలు ఎవరు ఇలా చేసినా కూడా పెద్దగా ఇంపాక్ట్ ఉండేది కాదు. కానీ అల్లు అర్జున్ చేసేసరికి అందరి దృష్టి దానిపై పడింది. ఎందుకంటే ఆ మధ్య బన్నీకి పవన్కి పెద్దగా చిన్న గ్యాప్ వచ్చింది. అంతగా ర్యాపో ఉండేది కాదు. సరైనోడు ఫంక్షన్లో చెప్పను బ్రదర్ ఇన్సిడెంట్ ఇందుకు కారణం. అయితే ఆ వివాదం సద్దుమణిగాక అవసరం అనుకున్న సందర్భంలో ఒకరినొకరు కలుసుకుని తమ సంఘీభావం వ్యక్తం చేసుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు అలాంటి మోరల్ సపోర్ట్ చాలా అవసరం. అందుకే అల్లు అర్జున్ చేతిలో కూడా గాజు గ్లాస్ కనిపించింది. నిజానికి ఇవన్నీ పైకి చిన్న చిన్న విషయాల్లానే కనిపిస్తాయి. కానీ వాటి ప్రభావం మాత్రం జనాలపై చాలా పెద్దదిగా ఉంటుంది. బన్నీ చేతిలో గాజు గ్లాసు జనసేన పార్టీకి ఆయనిచ్చిన మోరల్ సపోర్ట్ అనేది పవన్ అభిమానుల నుంచి వినిపిస్తున్న మాట. మరది కావాలనే పాటలో పెట్టారో యాదృచ్ఛికంగా పెట్టారో క్లారిటీ లేదు.